హలో ఫ్రెండ్స్, మహాబలిపురంలో మనం ఎక్కడ చూసినా పచ్చని గడ్డి మీద కొండరాళ్ళు, పెద్ద పెద్ద కొండ బండలు, వాటి ఆ వాటి మీద మళ్ళీ శిల్ప శిల్పులు శిల్పాలు చెక్కటం, అవి మామూలుగా చూసేస్తాం మనం. అవి చూసేస్తుంటే పెద్ద గొప్ప కాదండి. గైడ్ వారిని పెట్టుకున్నామంటే మనకి ప్రతి విషయం తెలుస్తూ ఉంటుందన్నమాట. కొండల మీద శిల్పాలు చెక్కారు కదా, ఆ ఏంట్లే అనుకుంటాం. ప్రతి శిల్పానికి వెనక ఒక నీతి కథను పెట్టారండి. అప్పట్లో రాజులు ఆనాటి నుండి ఈనాటి వరకు శిల్పకళా నైపుణ్యంతో మనకి నీతి కథలను ఈ కొండల మీద శిల్పాలతో సృష్టించారండి. అయితే ఇక్కడ చూసారా పచ్చని గడ్డి ఎంత అందంగా ఉందో. ఈ కొండరాయి గుండ్రంగా అసలు ఒక కోణాలో నిలబడి ఉందండి. అది మనం దాన్ని ఎదురుకుండా నించుంటే మన మీద వచ్చి పడిపోద్దేమో అమ్మో అన్నట్టుగా ఉంది. చూసారా ఎంత బాగుందో. ఈ ఈ బండరాయి ఎంత వింతగా ఉందంటే, ఇది బండరాయి కాదండి, దీన్ని బండరాయి అనరు, వెన్న ముద్ద అంటారు. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు వెన్న తినేటప్పుడు కొంత వెన్న క్రింద పడి ఇలా ఒక పెద్ద బండరాయిలాగా మారిందని నమ్ముతారు. అందుకే దీనికి కృష్ణాస్ బటర్ బాల్ అని పేరు పెట్టారంట. పురాతన శాస్త్రవేత్తల ప్రకారం ఇది సహజంగా సంభవించిన ఒక భౌగోళిక ప్రక్రియ. ఈ భౌగోళిక ప్రక్రియ వల్ల ఈ కొండరాయి ఏర్పడిందని ఇక్కడ వారు చెప్తూ ఉంటారు. ఇది ఎంత బలంగా ఉందంటే పల్లవరాజు నరసింహవర్మ అలాగే పంతొమ్మిది వందల ఎనిమిదిలో మద్రాసు గవర్నర్ ఆర్థర్ లావ్లీ దీన్ని కదిలించటానికి ప్రయత్నించి విఫలమయ్యారంట. అది కూడా దీనిని కదిలించటానికి ఏడు ఏనుగులను ఉపయోగించారంట. అవి ఎంత వాటిని తోచినా బియ్యం గింజంత ఎత్తు కూడా అది కదలలేదంట. కృష్ణాస్ బటర్ బాల్ సుమారు ఒక వెయ్యి రెండు వందల సంవత్సరాలకు పైగా అదే స్థానంలో ఉన్నట్లు అంచనా. ఇది ఎలా వచ్చిందని దాని దానిపై ఖచ్చితమైన సమాధానాలు లేవండి. కానీ దీనికి సంబంధించి చాలా కథలు ఉన్నాయంట. ప్రకృతి యందు ఆ పరబ్రహ్మ ముందు మన బలం ఎంత, చీమంత మనం కదిపితే కదిలే వెన్న ముద్ద అది. ఆ భగవంతుడు ఆజ్ఞ లేనిదే అది కదులుతుందా? కోట్లకు అధిపతి అయిన రాజైనా, ప్రజలకు అధిపతి అయిన గవర్నర్ అయినా ఏమిటి అది? ప్రకృతి ప్రసాదించిన ఆ భగవంతుడు కొండరాయిని కదల్పగలరా? ఇప్పటికైనా మనం తెలుసుకునే నీతి ఏమిటంటే డబ్బు, హోదా, అహంకారం ప్రకృతి యందు ఏవీ పనికిరావు. రాజులు పోయారు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో మద్రాస్ గవర్నర్ ఆర్థర్ లావ్లీ స్వర్గస్థులైనారు. ఒక వెయ్యి రెండు సంవత్సరాల నుండి ఆ భగవంతుడు సృష్టించి కృష్ణాస్ బటర్ బాలును కదిలించలేకపోయినారు. రాజులు పోయినా, నేతలు పోయినా భగవంతుడు లీలలు ఎవరైనా మార్చలేరు. ఆయన లీలలు శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. అహంకారంతో మిటమిటలాడే రాజులు పోయినారు, నేతలు పోయినారు. కానీ ప్రకృతి ప్రసాదించిన ఆ భగవంతుడు ప్రసాదించిన ఆ బండరాయి మాత్రం మనల్ని చూసి వెలవెల నవ్వుతుంది. మీరు నన్నేం చేయగలరా, నా భగవంతుడు నన్ను కదిపినప్పుడే నేను కదలగలను అని ఆ ఆ బండరాయి మనకి జ్ఞానాన్ని తెలియచేస్తుందండి. ఇక్కడ గైడ్ వారు ఎంతో అందంగా అహంకారాన్ని అణిచివేసే మంచి మంచి నీతి కథలతో ఎంత బాగా చెప్తున్నారోనండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకొక వింతండి, ఇక్కడ కృష్ణ భగవానుడు గోవర్ధనాన్ని ఎత్తినట్టు ఇంకా చాలా చాలా గుహలు కనబడుతున్నాయి. అవి నా ముందు వీడియోలో మీకు చెప్తానండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినోభవంతు.